పెద్దపల్లి పార్లమెంట్లో BRS పార్టీ గెలిస్తేనే పాలకుల ఆగడాలకు అడ్డుకట్ట పడుతుందని బీఆర్ఎస్ పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ అన్నారు. పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్తో కలిసి మాజీ మంత్రి భారాస పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ బుధవారం ఉదయం గోదావరిఖని సింగరేణి స్టేడియం గ్రౌండ్లోని వాకర్స్ క్రీడాకారులను కలుసుకున్నారు. అలాగే ఓల్డ్ అశోక్ థియేటర్ వద్ద హమాలీ కూలీలను కలుసుకుని టీ కొట్టు వద్ద చాయ్ తాగుతూ కాసేపు ముచ్చటించారు. ఈ ప్రాంత ప్రజల సమస్యలు తొలగిపోవాలంటే పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల్లో కారు గుర్తుకు ఓటు వేసి తనను గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్మిక నేపథ్యం కలిగిన వ్యక్తిగా, ఈ ప్రాంతంలో పుట్టిన బిడ్డగా పార్లమెంట్ ఎన్నికల్లో ఎంపీగా నిలబడ్డ తనను ఇక్కడ ప్రజలంతా ఆశీర్వదించి పార్లమెంటుకు పంపాలని అభ్యర్థించారు. ఇక్కడి ప్రజల అవసరాలు తెలిసిన వాడిగా మీకోసం పోరాడతానని తెలిపారు. ప్రజలంతా ఏదో అద్భుతం జరుగుతుందని బీఆర్ఎస్ ను కాదని కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే ఉన్న సంక్షేమ పథకాలను అటకెక్కించి 3 నెలల్లోనే ప్రజలకు చుక్కలు చూపిస్తుందని, అదంతా ఆగాలంటే పార్లమెంట్ ఎన్నికల్లో BRS పార్టీ గెలవాల్సిందేనని ఆలోచించి ప్రజలు కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు.
వాకర్స్తో కలిసి ఈ పార్లమెంట్ ఎన్నికలలో తప్పకుండా మీ యొక్క మద్దతు కావాలని కోరడం జరిగింది. ఎందుకంటే నేను ఇక్కడ స్థానికుడిని, ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగిన వాడిని, 26 సంవత్సరాల పాటు సింగరేణి ఉద్యోగిగా పనిచేసినటువంటి వాడిని. ఇక్కడ ప్రతి ఒక్క కుటుంబంతో, ప్రతి ఒక్క విషయంతో నాకు సంబంధం ఉండింది. అందుకే నాలాంటి వాళ్ళు గెలవడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి కార్మిక సమస్యలు కావచ్చు, ప్రాంత సమస్యలు కావచ్చు, అదేవిధంగా ఈ ప్రాంతంలో పుట్టి పెరిగినటువంటి వ్యక్తిగా ఒక ఆరాటం అలాంటి వాళ్ళకే ఉంటుందనే ఉద్దేశంతో అందరి సహకారాన్ని కోరడం జరిగింది. వారందరూ కూడా సానుకూలంగా స్పందించి అన్నా మీకు తప్పకుండా సహకరిస్తామని చెప్పడం జరిగింది. వారందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా ఎన్నో ఆశలతో మరి తెచ్చుకున్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో ఈరోజు 3 నెలలు తిరగక ముందే ఏ రంగం చూసినా అస్తవ్యస్తంగా ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో మనకు కనబడతా ఉంది. ప్రజలందరూ ఎన్నో ఆశలతో మాకు ఏమో జరుగుద్దనేటువంటి ఒక అభిప్రాయంతో ఈ యొక్క ప్రభుత్వాన్ని తీసుకురావడం జరిగింది. కానీ ఏ ఒక్క విషయం పైన కూడా దృష్టి సాధించి ప్రజలకు ఒక ధైర్యాన్ని ఇచ్చే విధంగా, అండదండగా ఉండే విధంగా ఎక్కడ కూడా ఈ ప్రభుత్వం యొక్క నడవడిక కనబడతలేదు. రైతుల పరిస్థితి చాలా దారుణం. ఇప్పటికే 20 లక్షల ఎకరాలలో పంట పొలాలు ఎండిపోయి రైతులు దీనంగా ఎదురు చూస్తూ ఉన్నారు ప్రభుత్వ సహాయం కోసం. గతంలో అమలు చేసినటువంటి రైతు బంధు రాకపోవడం, పెన్షన్లు ఇప్పటికి కూడా రాకపోవడం, అదేవిధంగా గతంలో అమలు చేసినటువంటి ఏ ఒక్క పథకం కూడా సవ్యంగా అమలు చేయకపోవడం వల్ల ప్రజలందరూ కూడా ఒక ఆందోళనకరమైనటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డది. మరి ఈ సందర్భంలో పార్లమెంటుకి ఎన్నికలు వచ్చినాయి. తిరిగి ఇదే కాంగ్రెస్ పార్టీ కనుక ఓటేసినట్టయితే వాళ్ళు ఇచ్చిన 6 హామీలు కావచ్చు, ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి అడ్డదిడ్డమైన మాటలు కావచ్చు, మరి మనకు చాలా విచిత్రాన్ని కల్పిస్తున్నాయి. ఇదే వ్యవహారం కొనసాగిస్తారు. ప్రజలకు మేము చెప్పేది ఒకటే, తప్పకుండా ప్రభుత్వానికి ఒక చెక్ ఉండాలంటే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో తప్పకుండా వాళ్ళు చేస్తున్నటువంటి అఘాయిత్యాలను ఆపాలంటే ఈ ఎన్నికలలో మళ్ళీ BRS పార్టీ మరి కేసీఆర్ గారి నాయకత్వంలో ఉన్నటువంటి కారు గుర్తుకు ఓటేసి గెలిపించాలని ప్రజలను మేము కోరడం జరుగుతూ ఉంది.
ఇంకా ఈ ప్రచార కార్యక్రమంలో కార్పొరేటర్ పెంట రాజేష్, నాయకులు బొడ్డు రవీందర్, మారుతి, నూతి తిరుపతి, నాగభూషణ్ గౌడ్, మెతుకు దేవరాజు, సతీష్, రమణ తదితరులు పాల్గొన్నారు.